Praise the lord. సజీవుడు పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, అనుదిన మన్నా అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తాం. ప్రియులరా, ప్రతిరోజు ఉదయకాల సమయంలో ఆరు గంటల నుండి ఆరు గంటల పదహైదు నిమిషాల వరకు ప్రసారమయ్యేటువంటి ఈ యొక్క అనుదిన మన్నా అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారని, విశ్వాసము అంచెలంచెలుగా మరి చిగురింపజేస్తుందని మరి నేను నమ్ముతున్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాల పాటు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. నా ప్రసంగ అంశం ఆయన మీతో చెప్పునది చేయుడి. ప్రియులారా గమనించండి, ఈ ఇది ఏ సందర్భంలో అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కనాను పెళ్లి వివాహమునకు పిలువబడ్డారు. యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి అద్భుతమైన కార్యాలలో మొదటిగా రికార్డు చేయనటువంటి చేసినటువంటిది ఈ యొక్క అద్భుతమైన కార్యం, నీళ్లను ద్రాక్షారసముగా మార్చడం. ప్రియ విశ్వాసులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు కనాను పెళ్లి వివాహానికి పిలువబడ్డారు. పిలువబడి పిలిచిన తర్వాత కొద్దిసేపటికి ఏమైందంటే ద్రాక్షారసము అయిపోయింది. ద్రాక్షారసం అయిపోయిన తర్వాత అందరూ ఆందోళన పరిస్థితుల్లో ఉన్నారు. నెక్స్ట్ స్థితి ఏమిటి, నెక్స్ట్ ఏం చేయాలి అని అనుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి పరిస్థితుల్లో యేసు తల్లి అయినటువంటి మరియా యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్యా ద్రాక్షారసము అయిపోయింది అన్న స్టేట్మెంట్ చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు అంటున్నారు, అమ్మా నాతో నీకేమి పని, నా సమయము ఇంకా రాలేదు. గుర్తుపెట్టుకోండి, ఆమె అడిగినటువంటి ప్రశ్నని వచ్చే ఆన్సర్ గమనించండి ఒకసారి. నా సమయము ఇంకనూ రాలేదు. పిల్లలు గమనించండి, మన విశ్వాసపు జీవితములో ఆయన మాట విన్నప్పుడు మన జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు మనం చవి చూస్తాం. ఎప్పుడైతే ఆయన మాటకు విధేయత చూపమో, ఆయన మాట మనం లెక్క చేయమో, మన జీవితములో ఏ కార్యాలు జరగవు. అందుకే నా సమయము ఇంకను రాలేదు అంటే దేవుడు మన జీవితంలో ఒక కార్యము చేయాలంటే ఆయన సమయము కొరకు ఎదురు చూడాలి. ఆయన సమయము కొరకు నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉండాలి. నువ్వు నిజమైన విశ్వాసివే అయితే, నిజమైన క్రైస్తవ బిడ్డవే అయితే నువ్వేం చేయాలి తెలుసా? దేవుని మాటను వినాలి, ఆయన చెప్పునది చెయ్యాలి. తల్లి వచ్చి అంటుంది, ద్రాక్షారసం అయిపోయింది. ఏసై ఏసై అంటున్నారు, ఇంకనూ నా సమయము రాలేదు. ఆయన సమయములో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. పరిచారకులతో దేవుడు అంటున్నాడు, ఈ ఆరు రాతి బాణలను నీళ్లతో నింపండి. అయిపోయింది ద్రాక్షారసము. అయితే యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏమంటున్నాడు? ఈ ఆరు రాతి బాణలను నీళ్లతో నింపండి. ఆ మాటను స్వీకరించినటువంటి మరియా పరిచారకులను చూచి, ఆయన మీతో ఏది చెబితే అది చేయండి. గమనించండి, ఎప్పుడైతే ఆరు రాతి బాణల నిండా నీళ్లు పోశారో, ప్రార్థన చేసినప్పుడు అవి ఏమిటిగా మారిపోయినాయి? ద్రాక్షారసముగా మారిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ఆధ్యాత్మిక జీవితములో దేవుని మాటను మనం వింటే మన జీవితాలు ఎలా ఉంటాయంటే, నీళ్లను ద్రాక్షారసముగా మార్చినటువంటి దేవుడు మన జీవితాన్ని కూడా మధురంగా మార్చుటకు దేవుడు సంసిద్ధుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పిల్లలు గమనించండి, ఆయన మీతో చెప్పునది చేయుడి. పరిశుద్ధ గ్రంథములో దేవుడు కొంతమందితో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు అంటే, నోవాహుతో మాట్లాడాడు దేవుడు. ఆదికాండం ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తును చేసెను. ప్రజలు నశించిపోకుండా ప్రజలు రక్షించబడాలని ఏం చేశాడు దేవుడైన యెహోవా? నోవాహు ఆజ్ఞాపించి ఒక పెద్ద పడవ కట్టమన్నాడు, ఓడ కట్టమన్నాడు. గమనించండి, దేవుడు చెప్పిన మాటను తూచా తప్పకుండా పెద్ద ఓడను కట్టించాడు. ఆదికాండం ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుటకును సమస్త జీవులలో అనగా సమస్త శరీరముల యొక్క ప్రతి జాతిలోనూ రెండేసి చొప్పున నీ ఓడలోకి తేవలెను. వాటిలో మగదియు ఆడదియు ఉండవలెను.
నీవు వాటిని బ్రతికించి ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారం పక్షులలోను, వాటి వాటి జాతుల ప్రకారం జంతువులలోను, వాటి వాటి జాతుల ప్రకారం నేలలో ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములు కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకును వాటికి ఆహారమగును చెప్పెను. దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు. నోవాహు, నువ్వు ఓడను సిద్ధం చేయి. ఆ నీ ఓడలో ప్రతి జీవరాశి రెండు రెండు చొప్పున ప్రవేశిస్తాయి. వాటికి కావలసినటువంటి ఆహారము సమకూర్చు, నీకును వాటికి ఆహారం సమకూర్చు. త్వరలో జలప్రలయం రాబోతుంది. నలభై పగుళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షము రాబోతుంది. నువ్వందరికీ దేవుని గురించి చెప్పు, దేవుడైన యెహోవా గురించి గొప్ప చెప్పు. త్వరలో ప్రళయం రాబోతుంది. ఎవరైతే రక్షించబడాలనుకుంటున్నారో ఈ ఓడలో ప్రవేశించన్నప్పుడు నోవాహు మాట విన్నాడు, కానీ ప్రజలు విననొల్లకపోయారు. ఆయన మాటను ఎగతాళి చేశారు, అపహాస్యం చేశారు. అయితే నోవాహు దేవుని మాటను వినడం వల్ల నోవాహు నోవాహుతో పాటు అతని కుటుంబం ఏమైంది? రక్షించబడింది. నోవాహు కుటుంబం రక్షించబడింది అంటే ఆయన చెప్పునది చేయుడి. ఇప్పుడు గమనించండి, మనము కూడా దేవుని మాటలను తూచా తప్పకుండా పాటించాలి. ఆయన చెప్పునది చేయాలి, ఆయన వాక్యాన్ని గ్రహించాలి, ఆయన వాక్యము ద్వారా బలపడాలి, వాక్యము ద్వారా మన జీవితాన్ని ముందుకు నడిపించవలసిన బాధ్యత మన మీద ఉంది. అందుకే నీ వాక్యమే నన్ను బ్రతికించును అంటాడు. పిల్లలు గమనించండి, నోవాహు చెప్పినట్లు చేశాడు, ఆయన రక్షించబడ్డారు. కాబట్టి ఆయన మీతో చెప్పునది చేయుడి. అబ్రహాముతో కూడా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చుటకు సమర్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనంలో, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనక తీయక ఈ కార్యము చేసినందున. చూసారా, లేక లేక పుట్టినటువంటి ఇస్సాకును దేవుడు బలి ఇవ్వమన్నాడు. ఇస్సాకు చాలా సుందరుడు, లేక లేక పుట్టినటువంటి కుమారుడు. దేవుడైన యెహోవా అబ్రహాము విశ్వాసమును పరీక్షించాలనుకున్నాడు. అబ్రహామును పిలిపించి అంటున్నాడు, లేక లేక పుట్టినటువంటి ఇస్సాకును బలిగా ఇవ్వటానికి నువ్వు సిద్ధపడు అన్నప్పుడు అబ్రహాము ఏమీ మాట్లాడలేదు, నోరెత్తి మాట్లాడలేదు. దేవుడు చెప్పినట్ల మోరియా పర్వతం దగ్గరకు తీసుకెళ్ళి నా ప్రియమైన విశ్వాసులారా గమనించండి, మోరియా పర్వతం వెళ్ళడానికి డెబ్బై కిలోమీటర్లు, మూడు రోజుల ప్రయాణం. మూడు రోజుల ప్రయాణం విసుగు లేకుండా, అలసట లేకుండా దేవుని మాటలు నమ్మి ఇస్సాకును బలివ్వడానికి అబ్రహామును అబ్రహాము ఇస్సాకును తీసుకెళ్ళాడు. తన పని వాళ్ళను కూడా తీసుకొచ్చాడు. మోరియా పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు అంటున్నాడు, మేము బలి ఇచ్చి మళ్ళీ వస్తాం, మీరు ఇక్కడే ఉండండి. వస్తాను అనలేదు ప్రియులరా, మళ్ళీ వస్తాం. ఎంత విశ్వాసం! నా ప్రియమైన విశ్వాసులారా గమనించండి, మోరియా పర్వతానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఇస్సాకు అడుగుతున్నాడు, నానా బలికి అన్ని సిద్ధంగా ఉన్నాయి, మరి గొర్రె పిల్ల ఎక్కడా అన్నప్పుడు అబ్రహాం అన్నాడు, యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు. నీ జీవితంలో ఏవైతే అవసరతలున్నాయో, ఏవైతే లోటుందో, ఏ కొరత ఉందో అవన్నీ ఆయన సమయంలో నిన్ను అవన్నీ సంతృప్తి పరుస్తాడు. ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తాడు. నువ్వు ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు చూడాలి. అబ్రహాము మనుషుల వైపు చూడలేదు, కానీ దేవుని వైపు చూశాడు. దేవుని మాటను ఆలకించాడు. అందుకే బలి ఇవ్వడానికి సిద్ధమైనప్పుడు, కత్తెత్తినప్పుడు దూత వచ్చి, అబ్రహామా, అబ్రహామా, నీకు నీవు నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తిరగలేదు కనుక నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రము వలె సముద్ర తీరమందలి ఇసుకల వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనులన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చి. చూశారు పిల్లరా, అబ్రహాము దేవుని మాట విశ్వసించాడు, ఆయన మాట విన్నాడు. నోవాహు దేవుని మాట విన్నాడు, రక్షించబడ్డాడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. వాక్యం అంటే నా సహోదరుడా, నా సహోదరి, నీవు కూడా అబ్రహాములాగా, నోవాహులాగా, పరిచారకుల్లాగా ఆయన చెప్పునది చేయాలి. ఆయన చెప్పునది అంటే దేవుని వాక్యానికి తగినట్లుగాని వాక్యానుసారంగా నడుచుకుంటే మన జీవితాలు ప్రతిఫలిస్తాయి, అభివృద్ధి పొందుతాయి, మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పాదములకు వందనములు, స్తుతులు తెలియజేస్తాం. ఇంతవరకు ప్రభా మీరు మాట్లాడిన విధానం బట్టి మీకు స్తోత్రం. ఆయన చెప్పునది చేయుడి ప్రభా, మీరు చెప్పినట్లు మేము చేస్తాం ప్రభా. మా ఆధ్యాత్మిక జీవితంలో ప్రభా, మా విశ్వాసము కాపాడుకున్నట్టుకు ప్రభా, మీ వాక్యానుసారంగా మేము నడిచి ప్రభా మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవి సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకెంత నాశనం కలుగును గాక. ఆమేన్. ఆశీర్వాదం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సమా లైవ్ చూస్తున్న వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సియోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.